యత్ర బ్రహ్మ దయో దేవ తత్ర గచ్చ గణాధిప వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సుసర్వదాం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ విఘ్నేశ్వర నమోస్తుతే. శివే దేవి శివే దేవి చెప్పండి. మాతరంబ శివే శివే ఆభరణాంబ శివే శ్యామ మాతరు లోకమాతర. ఆ విఘ్నేశ్వరుడి యొక్క తొమ్మిది రోజులు పూజ చేశాము. దాంట్లో మంత్ర తంత్ర యంత్ర నైవేద్య ఏ లోపాలున్నా స్వామి మమ్మల్ని కనుకరించాలని చెప్పి దండం పెట్టుకోండి. ఎవరన్నా ఒక కార్యకర్త బెంగిల్ తీయండి. నలభై ఒక్క వెయ్యి కార్తీక్ ఒకటోసారి, నలభై ఒక్క వెయ్యి కార్తీక్ రెండోసారి, శ్రీ గణేశాయ నమః. నలభై ఒక్క వెయ్యి కార్తీక్ మూడోసారి. జై గణేశ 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 జై ఆరోగ్యమాక్షతే ధాన్యం ధనమింద్రాయ సోమా సువర్ణకరిష్యే దీర్ఘం దీర్ఘమాయు. విద్యా ఉద్యోగ వ్యాపార వ్యవహార అనుకూలత సిద్ధిరస్తు. సాహా కుటుంబస్యాం అన్యోన్యత ప్రీతి భావన సిద్ధిరస్తు. ఒక్కసారి వాయిద్యాలు చేతులు జోడించు బిడ్డ. జై బోలో విఘ్నేశ్వర భగవానికి మహాగ్రాసాయ నమః. జై బోలో విఘ్నేశ్వర భగవానికి. ఒక్కసారి వచ్చిన అయిపోయినా ఈవినింగ్ ప్రొసీజర్ మళ్ళీ ఆ తర్వాత వెహికల్ మీద కారు ఉంటే కారు, బండి ఉంటే బండి మీద వండి ఇంకో ఇంకో లడ్డు ఇంకో జల్దీ పక్కనే ఉండాలి. బరువు అయితే చెప్పుకోవాలి. తరుణ్ గారు, జయబల విఘ్నేశ్వర భగవానికి. అట్లా ముందర పట్టుకో, సమస్య లేదు, పట్టుకో, ముందర పట్టుకో, ముందు కనిపించదు. జయబల విఘ్నేశ్వర భగవానికి. అన్యోన్యత నమః. తీయండి. ఓం గం గణపతే నమః. అందరూ ఒకటేసారి కలవదు, అట్లనే తీయాలా? ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః. చాలు. జై బోలో విఘ్నేశ్వర భగవానికి, గజానన మహారాజుకి. మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ విఘ్నేశ్వర నమోస్తుతే. శివే దేవి, శివే దేవి చెప్పండి. మాతరంబ శివే శివే ఆభరణాంబ శివే శ్యామ మాతరు లోకమాతర. ఆ విఘ్నేశ్వరుడి యొక్క తొమ్మిది రోజులు పూజ చేశాము. దాంట్లో మంత్ర, తంత్ర, యంత్ర, నైవేద్య ఏ లోపాలున్నా స్వామి మమ్మల్ని కనుకరించాలని చెప్పి దండం పెట్టుకోండి. ఎవరైనా ఒక కార్యకర్త బెంగిల్ తీయండి.